హిందూ సంప్రదాయంలో తమలపాకుకి ప్రత్యేక స్థానం ఉంది. ఏ శుభకార్యం జరిగినా తమలపాకు ఉండి తీరాల్సిందే. తమలపాకును లక్ష్మీప్రదంగా భావిస్తారు. తమలపాకులు ఇంట ఉంటే ధనానికి లోటుండదని నమ్ముతారు. ఇక ఆరోగ్యపరంగానూ తమలపాకు ఎంతో విశిష్టమైంది. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని, దీంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. తమలపాకులో vitamin C, thiamine, niacin, riboflavin, carotene, calcium వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. తమలపాకులను నీటిలో వేసి మరిగించి తీసుకోవటం వలన మన శరీరానికి చాలా మేలు జరుగుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. తమలపాకులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. తమలపాకు కషాయం తాగటం వల్ల అజీర్ణం, గ్యాస్ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. జీవక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గటానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. ఇది మధుమేహ రోగులకు ప్రయోజనకరం. తమలపాకులతో మరిగించిన నీటిని తాగటం వల్ల శరీరాన్ని విషరహితం చేస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేలా చేస్తుంది. ఈ నీటిని తాగటం వల్ల కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. తమలపాకుల్ని వేడి నీటిలో మరిగించి తాగటం వల్ల గొంతు నొప్పి తగ్గుతుంది. నోటి నుండి దుర్వాసన తొలగించటంలో సహాయపడతాయి. దంతాలను మెరిసేలా చేస్తాయి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.